కుప్పం నియోజకవర్గంలో నారా భువనేశ్వరి పర్యటించిన విషయం తెలిసిందే. ఈ యొక్క పర్యటన విజయవంతంగా ముగిసిందని తెలిపిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. నారా భువనేశ్వరి కుప్పం పర్యటన విజయవంతమైందని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పేర్కొన్నారు. ఎన్నికలకు ముందు చంద్రబాబు అరెస్టైన సమయంలో నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా టీడీపీ కార్యకర్తలకు నారా భువనేశ్వరి మనోధైర్యం నింపారు. ఎన్నికల ప్రచారంలో పలు ప్రాంతాల్లో నారా భువనేశ్వరి పాల్గొన్నారు. కుప్పం నియోజకవర్గంలో నారా భువనేశ్వరి పర్యటన విజయవంతంగా జరిగిందని ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ మేరకు కుప్పం నియోజకవర్గంలో 4 రోజుల పాటు నారా భువనేశ్వరి పర్యటించారని తెలిపారు. ఇచ్చిన హామీ మేరకు 2 గ్రామాలను దత్తత తీసుకున్నారు. కుప్పం ప్రజలతో మమేకమై ఆర్జీలను స్వీకరించారు. ఎన్నికల ముందు ప్రారంభించిన ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ మొబైల్ క్లినిక్ దిగ్విజయంగా సాగుతోందని తెలిపారు. ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మొదటి విడతలో భాగంగా చిరు వ్యాపారస్తులకు తోపుడు బండ్లను నారా భువనేశ్వరి చేతుల మీదుగా అందజేశామన్నారు. 30 మందికి ఉచితంగా కుట్టు మిషన్లు అందజేశామన్నారు. కుప్పం నియోజకవర్గంలో డిఎస్సి కోచింగ్ ను ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. పేదరికం లేని కుప్పం కార్యక్రమంలో నేను భాగస్వామ్యం అవుతానని నారా భువనేశ్వరి ముందుకు వచ్చి ప్రజలకు సేవ చేస్తున్నారని ఆయన తెలిపారు.
అమరావతికి ఆల్రెడీ 15,000 కోట్ల రూపాయలు కేంద్రం ద్వారా చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేయడం జరిగింది. రకరకాల ప్రాజెక్టులకి పోలవరం కానీ ప్రతి ఒక్క దానికి కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నేషనల్ హైవేస్ కానీ ప్రతి ఒక్క దానికి ఫండ్స్ తీసుకొస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే జ్ఞానం తెచ్చుకొని ప్రవర్తించాలని తెలియజేస్తున్నాం. అట్లాగే కుప్పం నియోజకవర్గంలో కూడా మున్సిపాలిటీకి సంబంధించి రమారమి 250 కోట్ల పైచీలకు ఎస్టిమేషన్స్ అనేది అక్కడికి వెళ్ళటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు దానికి అప్రూవల్ కూడా ఇచ్చారు. త్వరలో పనులు కూడా ప్రారంభమవుతున్నాయి. 100% మోడల్ మున్సిపాలిటీ కింద కుప్పం మున్సిపాలిటీని తయారు చేయబోతున్నారు. కాబట్టి కుప్పం నియోజకవర్గ ప్రజలకు ఏదైతే మాట ఇచ్చారో దాన్ని నిలబెట్టుకునే దానికి నెల రోజుల్లోనే కేవీకే తీసుకురావడం, కృషి విజ్ఞాన కేంద్రం కానీ, కేంద్రీయ విద్యాలయ స్కూల్ కానీ 2 కేంద్ర ప్రభుత్వ సంస్థలు తీసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఇంకా కంపెనీస్ ఇవన్నీ సంబంధించి 2000 ఎకరాల్లో సెజ్ ప్లాన్ చేయాలని చెప్పనేసి ఆల్రెడీ ల్యాండ్ ఐడెంటిఫై చేయమని అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చున్నారు. 100% కుప్పాన్ని బంగారు కుప్పం కింద ఈ 5 సంవత్సరాల్లో మార్చి కుప్పం ప్రజల రుణం తీర్చుకునేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తారని తెలియజేస్తున్నాం. ఇక్కడ కుప్పంలో కూడా మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి వచ్చి నుంచున్న చంద్రబాబు నాయుడు గారు ఓడించటం మీ తాత తరం కూడా కాదని తెలుసుకోవాలని చెప్పి తెలియజేస్తూ వైఎస్ఆర్సీపీ కుప్పంలో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా హెచ్చరిస్తున్నాం. మీరు చేసిన ప్రతి ఒక్క అరాచకాలని బయట పెడతాం. ప్రతి ఒక్కరిని చట్టబద్ధంగా శిక్షించేటటువంటి కార్యక్రమం జరుగుతోంది. రెస్కో మీద విచారణ జరుగుతోంది. దానికి సంబంధించి ఒక మహోన్నతమైన నాయకుడు నందమూరి తారక రామారావు గారి బిడ్డగా, అట్లాగే చేసేదే చెప్పేటటువంటి ఒక ఉన్నతమైన ఆదర్శాలు కలిగిన నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణిగా, అట్లాగే ముక్కుసూటిగా జరిగేది చేయగలిగింది మాత్రమే చెప్పేటటువంటి మా యువ నాయకుడు నారా లోకేష్ గారి తల్లిగా ఆవిడ ఏదైతే చెప్పిందో ఎన్నికల ముందు దాన్ని మాటను నిలబెట్టుకుంటూ కుప్పంలో 4 రోజుల పాటు పర్యటన చేసి ఎక్కడైతే మెజారిటీ వచ్చిందో తెలుగుదేశం పార్టీకి దాంట్లో 2 గ్రామాలని దత్తత తీసుకోవటంతో పాటు మిగతా మేజర్ గ్రామాలన్నింటిలో కూడా పర్యటించి అక్కడ ప్రజలకి కృతజ్ఞతలు తెలియజేసి ప్రతి చోట వాళ్ళు ఇచ్చేటటువంటి అర్జీలు తీసుకొని ఆ సమస్యలకు సంబంధించి అన్ని కార్యక్రమాలు పూర్తి చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. విశేషంగా ప్రజలు, మరీ ముఖ్యంగా మహిళలు ఎంతో అద్భుతంగా కార్యక్రమానికి తరలివచ్చి వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేశారు. వాళ్ళకు ఉండేటటువంటి బాధల్ని అర్జీల రూపంలో భువనేశ్వర్ గారికి ఇవ్వటం, అలాగే ఎన్టీఆర్ ట్రస్ట్ తరపున ఎన్నికల ముందు నుంచే 6 నెలల ముందు నుంచే సంజీవిని క్లినిక్ ప్రారంభించారు. ఒక డాక్టరు, ల్యాబ్ టెక్నీషియన్, అన్నిటికీ మించి ఉచితంగా మెడిసిన్స్ ఇచ్చేటటువంటి కార్యక్రమం ప్రారంభించారు. సక్సెస్ఫుల్గా నడుస్తుంది అది. రోజుకి 100 నుంచి 150 మధ్య పేషెంట్స్ ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో, మరీ ముఖ్యంగా కూలి పనులకు వెళ్ళి వచ్చేవాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చి ట్రీట్మెంట్ చేసుకొని అక్కడ మెడిసిన్స్ కూడా ఉచితంగా తీసుకెళ్ళటం అనేది చాలా అద్భుతమైన అంశం. అట్లాగే ఇక్కడికి రాలేని వాళ్ళకి గ్రామాల్లో కూడా అంటే ఒక
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.